రిజర్వాయర్ చేయడానికి గవర్నమెంట్ నిర్ణయించింది. కానీ అక్కడ రిజర్వాయర్ అవసరం లేదు. ఆ రిజర్వాయర్ అవసరం లేదు. 10 కిలోమీటర్లకు ఒక రిజర్వాయర్ ఇవ్వడం వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. ఆ ఉన్న చెరువులని, ఇప్పుడు ఉన్న చెరువులని దానిని కట్టుదిట్టంగా చేస్తే రైతులు బాగుపడతారు. గతంలో ఇరువేన్ని మండలాన్ని ప్రకటించారు. ఆ మండలాన్ని ప్రకటిస్తే ఆ గ్రామం బాగుపడుతుంది. అదేవిధంగా ఆ రిజర్వాయర్ కింద పోయిన రైతులు 1500 మంది రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చేసింది. ఆ 8 లక్షల రూపాయలు పెడితే వాళ్ళకు ఒకరోజు చిన్న ఫంక్షన్ అయ్యే పరిస్థితి లేదు. వాళ్ళ పిల్లల పరిస్థితి, వాళ్ళ పరిస్థితి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు చచ్చిపోయే పరిస్థితి ఉంది. కానీ ఆ వ్యవసాయదారులే కాదు, గీత కార్మికులు కూడా 3 గ్రామ పంచాయతీల ప్రజలు, ఆ గీత కార్మికులు మినిమము 1,50,000 తాటి చెట్లు కూలిపోతున్నాయి ఆ రిజర్వాయర్ తోటి. వాళ్ళు నష్టపోతురు, రైతులు నష్టపోతురు. ఇంతమందికి నష్టం చేసే రిజర్వాయర్ మనకు అవసరం లేదు. కానీ ఈ రిజర్వాయర్ కాకుండా ప్రభుత్వానికి నైట్ నైట్ డ్రోన్లు పెట్టి సర్వే చేస్తున్నారు. ఇప్పటికి కూడా నిన్నగాక మొన్న డ్రోన్లు పెట్టి నైట్ల డ్రోన్లు తిరుగుతున్నాయి. ఆ నైట్ల డ్రోన్లు తిరిగి సర్వే చేసేంత అవసరం లేదు. అవసరం ఉంటే పొద్దుగాల పూట వచ్చి రైతులని మీకు ఏ విధంగా ఆదుకోవాలి, మీకు ఈ డబ్బులు సరిపోతలేవని అంటే ఇంకా నష్టపరిహారము ఇంకా ఎక్కువ ఇచ్చి, లేకపోతే భూమికి భూమి ఇచ్చి వాళ్ళని వేరే తాన భూమి చూపించన్నా రైతులను ఆదుకుంటే బాగుంటుంది. అదే గతంలో రిజర్వాయర్లు కట్టించేటప్పుడు కేసీఆర్ సారు వాళ్ళ ఏరియాల, ఆ సిద్దిపేట ఆ ఏరియాలో కట్టేటప్పుడు రైతులకు భూములు పోతున్నాయంటే పైసలు ఎక్కువ ఇచ్చిండు. అదే లెక్క ప్రకారంగా మాకు కూడా రిజర్వాయర్ కావాలి, ఖచ్చితంగా కావాలని అనుకున్నప్పుడు వాళ్ళు భూములు ఇస్తారు. వాళ్ళకి అక్కడ ఇచ్చిన రేట్లు ఇక్కడ ఇవ్వండి. మీరు మీ నియోజకవర్గంలో చేసిన ఫండ్స్లు ఎట్లా ఇచ్చిర్రో, రైతులకు 8 లక్షలు కాకుండా 30 లక్షలు, 40 లక్షలు ఎకరానికి ఎట్లా ఇచ్చిర్రో మాకు కూడా ఇవ్వండి. మాకు కూడా ఇస్తే ఒక అర్ధ ఎకరం భూమి అన్న వస్తుంది. భూమి రైతు రాజ్యం అని అంటారు. రైతు రాజ్యం ఎక్కడ ఉంది? రైతు లేదే రాజ్యం ఉన్నదా? ఎక్కడ మీ ఇప్పుడు రైతులను ఆదుకోవడం ఏ విధంగా ఉన్నది? అసలు ఈ రైతుల కోసం ఆదుకుంటేనేమో ఆదుకున్నారు. ఎక్కడ వరకైనా, దేనికైనా, ఏ నిరాహార దీక్ష చేయడానికైనా, కలెక్టరేట్ ముట్టడి ఇక్కడికి వచ్చినందుకైనా, ఇంకా సీఎం క్యాంప్ ఆఫీస్ అయినా, ఎక్కడికైనా రైతులను తీసుకొని రావడానికి ప్రజలు ముందుకొచ్చిర్రు. ప్రజలని నాశనం చేస్తే ప్రభుత్వాలు నిలబడవు.
ప్రభుత్వాలు రైతులను నాశనం చేసిన వాళ్ళు ఏ ప్రభుత్వం నిలబడలేదు, ఈ ప్రభుత్వం కూడా నిలబడదు. నేను రైతు స్థాపన కలిగిందంటే ఏనాడు కూడా ఏ ప్రభుత్వం కూడా నిలబడలేదు. గుర్తుపెట్టుకోండి, గతంలో రైతు స్థాపిస్తే ప్రభుత్వాలు కూలిపోయినాయి. ఇప్పుడు కూడా ఈ రైతుల కన్నీరు పెడితే మనము తిండి తినేదే రైతులతోటి. రైతులే ముంచేసిన తర్వాత నువ్వు తిండి ఎక్కడ?